అల్లూరి జిల్లా అరకులోయ మండలం బస్కి గ్రామంలో రామడోలి ఉత్సవాన్ని గిరిజనులు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఉత్సవాన్ని ప్రతి ఏడేళ్లకు ఒకసారి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుతామని గ్రామస్తులు తెలిపారు. ఈ వేడుకలో భాగంగా సుమారు అరవై అడుగుల ఎత్తున భారీ మామిడి కర్రలతో ఊయలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఈ వేడుకలో గిరిజన సాంప్రదాయ నృత్యంతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు.
ఈ రామ ఉయ్యాల పండగకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రామ ఉయ్యాల పండగ ఉయ్యాల తయారు చేయడానికి రెండు చెట్లు అవసరమై ఉన్నది. ఆ రెండు చెట్లు కూడా మా గ్రామ పంచాయతీ పరిధిలో గల చెట్లు అయి ఉండాలి. ఏడు సంవత్సరాల ముందు ఆ చెట్టుని పూజారులు, గురువు గారులు, గ్రామ పెద్ద మనుషులు అందరితో కలిసి వెళ్ళి దారం కడతారు. ఆ దారం కట్టిన చెట్టు ఎదిగిన తర్వాత అదే చెట్టు నరుక్కుని తీసుకొచ్చి రామ ఉయ్యాల తయారు చేస్తారు. ఆ రామ ఉయ్యాల తయారు చేసినప్పుడు అక్కడ మరి ఊపడానికి కావలసినటువంటి అన్నీ కూడా ఆ రెండు చెట్లలో ఉన్నటువంటి చెక్కలు కానీ కర్రలు కానీ అక్కడదే వాడతారు. మా గ్రామ పంచాయతీలో ఒక ప్రత్యేకత ఈ పండగకు ఉంది. ఈ పండగ చేయడం వల్ల మాకు ఒక నమ్మకం ఏంటంటే పాడి పంటలు, పాడి పశువులు, ప్రజలు క్షేమంగా ఉండాలని చెప్పి మా పూర్వీకులు ఆచారాలు నమ్మకంతో చేస్తున్నాము. అదే ఆచారం కూడా ఇప్పుడు వరకు కూడా మేము ప్రజలందరూ కూడా కంటిన్యూ చేసుకుంటూ కొనసాగిస్తున్నాము.